వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి జోగి రమేష్ గారిని తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి పిలిచినటువంటి కూటమి మంత్రి కొలుసు పార్థసారథి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గౌతు శిరీష వారిద్దరి మీద అదే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నేత బుద్ధా వెంకన్న తీవ్ర వ్యాఖ్యలు కూడా చేశాడు. నాడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్ళినటువంటి జోగి రమేష్ని ఎలా ఆహ్వానిస్తారు అని చెప్పేసి బుద్ధా వెంకన్న ప్రశ్నించాడు. అప్పట్లో తాము జోగిని అడ్డుకున్న సమయంలో జరిగినటువంటి వివాదం వంటి అంశాలతో ఫోటోలను కూడా బుద్ధా వెంకన్న ప్రదర్శించాడు. నూజివీడులో జోగి రమేష్ పాల్గొన్న ఘటన అందరికీ చాలా బాధ కలిగించిందని చెప్పేసి పాపం బుద్ధా వెంకన్న ఆవేదనతో బాధతో కుమిలిపోతున్నాడు. చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి వెళ్ళినటువంటి వ్యక్తి జోగి రమేష్ నీచంగా దూషణలు చేసి చంద్రబాబు నాయుడు గారికి బాధ కలిగించిన వ్యక్తి జోగి రమేష్. అటువంటి నాయకుడితో తెలుగుదేశం పార్టీ మంత్రి, ఎమ్మెల్యే, నేతలు కలిసి ర్యాలీ చేయడం చాలా బాధ కలిగించిందని చెప్పేసి కూడా మాట్లాడాడు. అంతేకాదు, జోగి రమేష్తో వేదిక పంచుకున్న ఘటనతో చంద్రబాబు నాయుడు గారి గుండెల మీద తన్నిన విధంగా ఉంది అని చెప్పేసి కూడా ఇంకో పెద్ద మాట అన్నాడు. తమ నాయకులను తాను ఏమీ అనలేను, కానీ అలా జరగకుండా చూసుకోవాల్సిందే ఆ ఇద్దరు నాయకులు కూడా అని చెప్పేసి మరి నెమ్మదిగా మాట్లాడుతున్నాడు. జోగి రమేష్ని తాము అడ్డుకొని ఉండకపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేటును తాకేవాడు. తాము అడ్డుకున్న సమయంలో పోలీసులు మాపై దాడి చేశారు. ఆ గలాటాలో తనకు ఊపిరి అందక కింద పడ్డా, చనిపోతానేసి అనుకున్నా. ఆ పక్కనే అప్పుడు గద్దె రామ్మోహన్ రావు, అదేవిధంగా ఏలూరి సాంబశివరావు గారు ఇద్దరు ఉన్నారు. అలాంటి సందర్భం అటువంటి వ్యక్తిని మంత్రి, ఎమ్మెల్యే ఎలా వాళ్ళ మీటింగ్లో పిలుచుకుంటారో, వాళ్ళ కార్యక్రమంలో ఎలా పాల్గొన పిస్తారని చెప్పేసి కూడా మాట్లాడాడు. నిన్న జోగి రమేష్ గారి ఉదంతం చూసి ఆశ్చర్యపోయా. చంద్రబాబు నాయుడు గారు లోకేష్తో తనకు పదవులు ఇవ్వకపోయినా పర్లేదు, ఆ కుటుంబం పట్ల విధేయుడిగానే ఉంటా. నిన్న నూజివీడులో జరిగినటువంటి ఘటన మాత్రం కరెక్ట్ కాదు. ఎలా జరిగినా అక్కడ ఉన్న మీరందరూ కూడా బాధ్యత వహించాల్సి ఉందని చెప్పేసి పార్థసారథి గారికి, శ్రీషాకు వెంకన్న గారు హితబోధ చేశారు. జోగి రమేష్ని చూశాకైనా సరే వేదిక నుంచో ర్యాలీ నుంచో దూరంగా వచ్చేసి ఉండాల్సింది అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాడు. గౌతు లచ్చన్న ఒక కుల నాయకుడు కాదు. ఇవాళ వంగవీటి మోహన్ రంగాకి లక్షల విగ్రహాలు ఉన్నాయి. అన్ని కులాల వారు ఆరాధించారు కాబట్టే వంగవీటి రంగా దేవుడయ్యాడు. వాళ్ళ అబ్బాయి రాధా కూడా కులాలకు అతీతంగా పనిచేస్తున్నాడు. గౌతు శిరీష అంటే తమకు కూడా ఎంతో అభిమానం ఉంది. కానీ నిన్న జరిగినటువంటి ఘటన కారణంగా కేడర్ మొత్తం కూడా చాలా బాధపడుతున్నారు. పార్థసారథి, అదేవిధంగా కొనకళ్ళ నారాయణ, శిరీష వీళ్ళు ముగ్గురు సౌమ్యులే. కేవలం క్షమాపణ చెప్తే సరిపోదు, కేడర్కి సమాధానం కూడా చెప్పాలని చెప్పేసి బుద్ధా వెంకన్న ముఖ్యమంత్రి లెవెల్లో రెచ్చిపోతున్నాడు. గత ప్రభుత్వంలో తమ మీద ఎన్నో కేసులు పెట్టారు, వాటి మీద ఇప్పటికీ విచారణ సాగుతుంది. మరి ఇప్పుడు పోరాటాలు చేయాలా వద్దా అనే అనుమానం కూడా కలుగుతుంది. జోగి రమేష్తో కలిసి వేదిక పంచుకున్నటువంటి నేతలు, కార్యకర్తలను శాంతింపజేయాలి. నారా లోకేష్ను కూడా కలిసి జరిగినటువంటి విషయం గురించి వివరించాలి. జోగి రమేష్ వంటి వ్యక్తులను తెలుగుదేశం పార్టీలో అస్సలు చేర్చుకోకూడదని చెప్పేసి కూడా బుద్ధా వెంకన్న ఒక పార్టీ అధ్యక్షుడు లెవెల్లో వీర విహారం చేశాడు. అసలు ఈయన మాటలు చూస్తే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు ఎక్కడ పడాలా? ఎక్కడ వాళ్ళు? ఈయనే పార్టీ అధినేత, ఈయనే ఏదో రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఈయనే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అన్న రీతిలో రెచ్చిపోతున్నాడు. ఇలా రెచ్చిపోతే తర్వాత ఇబ్బందుల పాలవుతారు. అధికారం ఉన్నప్పుడేమో రెచ్చిపోతారు, అధికారం పోయిన తర్వాత సలబడిపోతారు. కాబట్టి ఏదో ఒకవేళ ఆ పార్థసారథి, గౌతు శిరీష వీళ్ళంతా కూడా జోగిని పిలిపించుకొని ఉంటే, లేకపోతే ఆయన వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఉంటే వాళ్ళు ఖచ్చితంగా పిలుచుకుంటారు, లేకపోతే ఎందుకు వస్తారు? ఏమైనా ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు చూసుకుంటారు. మనకి ఎందుకయ్యా బుద్ధా వెంకన్న?